లక్ష లక్షల ఖర్చు అవుతుంది అందుకే మల్టీ పర్పస్ కమ్యూనిటీ హాల్ కట్టింది కేసీఆర్ ప్రభుత్వం జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో దాని కోసం పదిహేడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మనం ఇక్కడ ఓన్లీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది అక్కడే మన రేమత్ నగర్ లో ఇంకా ఇతర డివిజన్లలో వాటిని ఖర్చు పెట్టినాం ఇక ఇతర నిర్మాణాలు కమ్యూనిటీ హాల్స్ ఇతరత్ర వాటికి ఒక పద్దెనిమిది కోట్ల స్వర్గీయ గోపీనాథ్ గారి నాయకత్వంలోనే చేసుకున్నాం ఎల్ఈడి లైట్స్ నిర్వహణ కోసం ఐదు కోట్లు సిసి కెమెరాల కోసం రెండు పాయింట్ ఏడు కోట్లు ఇవన్నీ కేవలం జుబ్లీల్స్ నెంబర్లు నేను చెప్పేది జుబ్లీల్స్ కాన్స్టిట్యు నంబర్లు మాత్రమే అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అట్లాగే ఎలక్ట్రిసిటీ కేసీఆర్ గారి ప్రభుత్వం రాకముందు మరి ఎట్లా ఉండే ఎలక్ట్రిసిటీ పరిస్థితి హైదరాబాద్ లో మీకు తెలుసు ఎంత అధ్వానంగా అసలు రోజుకి తొమ్మిది గంటలు పవర్ కట్స్ హైదరాబాద్లో ఏదైనా అపార్ట్మెంట్ పోతే డీజిల్ గబ్బు రాని అపార్ట్మెంట్ ఉండకపోతున్న జనరేటర్లు ఎక్కడికక్కడ లేకపోతే అక్కడ లిఫ్ట్ కూడా నడవని పరిస్థితి జనరేటర్లు లేకుండా ఇన్వర్టర్లు లేకుండా అద్భుతంగా సంవత్సరం లోపలనే హైదరాబాద్ ని కాంతిమయం చేసింది ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం అందులో భాగంగా హైదరాబాద్ని ఒక ట్రాఫిక్ ఒక ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ఐలాండ్గా అంటే మూడు వైపులా ఎక్కడికక్కడ మొత్తం హైదరాబాద్ గా మొత్త బయట దేశంలో ఎక్కడ కరెంటు పోయినా కానీ హైదరాబాద్ లో మాత్రం ఒకవైపు గ్రిడ్ ఫెయిల్ అయినా మరొక వైపు నుంచి అందుకునే విధంగా హైదరాబాద్ని ఒక గా క్రియేట్ చేసి మరి అద్భుతంగా ఇరవై నాలుగు గంటల సరఫరా అందించింది కేసీఆర్ గారి నాయకత్వం మరి దానిలో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సబ్ స్టేషన్లు పది కట్టుకున్నాం దానికి నాలుగు వందల యాభై ఐదు కోట్లు ఉచిత విద్యుత్ కూడా ఇలా పెద్ద వీళ్ళు ఇచ్చినట్టు పోజ కొడతారు నాయి బ్రాహ్మణులకు రజకులకు చిన్న చిన్న సెలూన్లకు లాండ్రీ షాప్లకు దళితులకు గిరిజనులకు రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ కరెంట్ ఏదైతే అందజేశామో దానికైన ఖర్చు ఒక యాభై కోట్లు మొత్తం చూస్తే ఐదు వందల ఐదు కోట్లు ఎలక్ట్రిసిటీ మీద ఖర్చు పెట్టుకున్నాం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంటింటికి తాగునీరు ఇవ్వడానికి హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి ఆధ్వర్యంలో మొత్తంగా చూసినట్టయితే మరి ఓవరాల్ గా ఇరవై వేల లీటర్లు ఫ్రీ వాటర్ ఇచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం హైదరాబాద్ లో ఉండే బస్తీల్లో ఉండే పేదలకి ఇరవై వేల లీటర్ల ఫ్రీ వాటర్ దానికైన ఖర్చు మొత్తం పదిహేను వేల కనెక్షన్లకు ముప్పై కోట్లు అట్లాగే కొత్త రిజర్వాయర్ల నిర్మాణానికి పైప్ లైన్ల నిర్మాణానికి మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తొమ్మిదిన్నర చేసిన ఖర్చు నూట యాభై కోట్లు మొత్తం కలిపితే నూట ఎనభై కోట్లు మంచినీళ్ళ మీద వ్యయం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అట్లాగే డ్రైనేజ్ సమస్య పరిష్కారానికి స్వర్గీయ గోపీనాథ్ గారి నాయకత్వంలో ఒక డెబ్బై ఐదు కోట్లు వివిధ రూపాల్లో ఎస్ఎన్డిపి కింద ఇంక ఇతరత్ర పర్మనెంట్ సొల్యూషన్ కోసం సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు చేసినాం మిగతాయి కూడా యూసుఫ్ కూడా ఒక పన్నెండు కోట్లు మంజూరు చేశాం కానీ వాటి పనులు ప్రారంభించే లోపలనే మా ప్రభుత్వం పోయింది దానివల్ల ఇబ్బంది అయింది కానీ లేకపోతే ఎస్ఎన్డిపిలో డెబ్బై ఐదు కోట్లు జుబ్లీ హిల్స్ కూడా ఖర్చు పెట్టుకున్నాం అట్లాగే పర్యావరణం పచ్చదనం పార్కులు వాటి నిర్వహణ మీరు చూసినట్టయితే పార్కుల సుందరీకరణ వాటి కోసమే దాదాపు జుబ్లీ హిల్స్ కళ్యాణ్ నగర్లో ఇతర ప్రాంతంలో ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకున్నాం తర్వాత మెయింటెనెన్స్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని పెట్టిందే కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు ఏ సిటీకి లేని విధంగా డిఆర్ఎఫ్ పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం వాటి నిర్వహణ కోసం అంటే ఎమర్జెన్సీలో డిజాస్టర్ రెస్పాన్స్ ఉండాలి అని చెప్పి దాని పేరు హైడ్రాన్ మార్చి దాంతోనే అరాచకం చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిఆర్ఎఫ్ పెట్టిందే మేము ఈవీడీఎం అనే ఇన్స్టిట్యూషన్ పెట్టిందే మేము దానికైన ఖర్చు జుబ్లీల్స్ లో ఫోర్ పాయింట్ ఫోర్ ఫైవ్ కరోడ్ అట్లాగే గుల్కాపూర్ కాల్వా ఎర్రకుంట చెరువు అభివృద్ధి పనుల కోసం రెండు కోట్లు షేక్పేట పక్కనే ఉండే మల్కం చెరువు పేరుకు అది కొద్దిగా బయట ఉంటుంది షేర్లింగంపల్లికి కానీ మల్కం చెరువు డెవలప్మెంట్ కూడా దాదాపు ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టింది కేసీఆర్ గారి ప్రభుత్వం మొత్తం మళ్ళొక్కసారి జస్ట్ సమరీ కోసం చెప్పాలండి ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు నేను సవాల్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని మీ రెండేళ్లలో మీరు పెట్టిన ఖర్చు ఎంతో జుబ్లీల్స్ నియోజకవర్గం మీద మీరు కూడా చర్చకు రండి బహిరంగ చర్చ పెడదాం సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ లో పెడతావా ఎక్కడ పెడతావో పెట్టు దీస్ ఆర్ ద నెంబర్స్ ఇది చూపెట్టి మేము ఓటర్ అడుగుతున్నాం పదేళ్లలో మేము చేసిన పని ఇది పదేళ్లలో జుబ్లీల్స్ లో మేము పెట్టిన ఖర్చు ఇది ఇవాళ లబ్ధిదారు రెండు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది మా మాగంటి గోపీనాథ్ మా ఎమ్మెల్యేగా చేసిన పని ఇది మా తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా చేసిన పని ఇది మున్సిపల్ మంత్రిగా నేను చేసిన పని ఇది మేము ఇది చూపెట్టి ఓటు అడుగుతున్నాం నువ్వు రెండేళ్లలో ఏం చేసినావో చెప్పు రెండేళ్లలో ఏ సెక్టార్కి ఎంత ఖర్చు చేసినావో చూపెట్టు దేని మీద ఎన్ని పైసలు ఖర్చు పెట్టినావో చూపెట్టు జుబ్లీల్స్కి ఏం చేసినావు హైదరాబాద్కి ఏం చేసినావు చూపెట్టి ఓటు అడుగుమని రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా ఇది స్థూలంగా మరి మొత్తంగా ఓవరాల్ కార్యక్రమం